జరిగిన ఉగ్రవాద ఉగ్రవాదదారుల్లో దాదాపు ఇరవై ఆరు మంది ముప్పై మంది దాకా చనిపోయినారు. దాన్ని భారతదేశం కూడా చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ పాకిస్తాన్లో ఉండే ఇది ముస్లిమ్స్కి బుద్ధి ఉందా ఏముందా, అమాయక ప్రజలు చంపుతారు, వీళ్ళకి బుద్ధి ఉందా అని అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా ఈ పాకిస్తాన్లో ఉండే ఈ ముస్లిమ్స్లో ఇండియాలో ఉండే మా ముస్లిమ్స్ ఇది చూసి నేర్చుకుంటా. నేను ఖచ్చితంగా మీకు చెప్తా ఉన్నా, మా ఇండియాలో ఉండే ముస్లింలు చూసి మీరు బుద్ధి తెచ్చుకోండా, వాళ్ళ సంఖ నాకండా, వాళ్ళ ఉచ్చులు తాగండా నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఇండియాలో ఉండే ముస్లిమ్స్ కూడా శాంతియుతంగా పోయేవాళ్ళు. ఎందుకంటే ఈరోజు నేను మాట అంటానంటే, ఆ రోజు నరేంద్ర మోడీ గారు కూడా త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎందుకు పెట్టినారంటే, ఈ పాకిస్తాన్ లంజా కొడుకులు, ఈ బంగ్లాదేశ్ నా కొడుకులు ఈరోజు ఉండిపోతారని, మా ఇండియాలో ఉండే భారతదేశంలో ఉండే మా ముస్లిమ్స్ని చెడిపేస్తారని ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ పెట్టి ఇది పంపించేయండి. అది దయచేసి ఈ భారతదేశంలో ఉండేది కూడా మా ముస్లిమ్స్లు మేమందరూ ఐకమత్యంగా ఉండాము. ఎందుకంటే ఈరోజు వాళ్ళు రంజాన్ పండుగలు పిలుస్తారు, మేము పోతాము, మా పండుగలకు వాళ్ళు వస్తున్నారు. ఖచ్చితంగా ఈ పాకిస్తాన్ ముస్లిమ్స్కి బుద్ధి చెప్పే రోజు త్వరలోనే ఉందనేసి కూడా నేను ఇది కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నా. జై హింద్, జై తెలుగు.
भारत माता के, भारत माता के, भारत माता के। हिंदू मुस्लिम, हिंदू मुस्लिम, हिंदू मुस्लिम। अस्सलाम वालेकुम, అందరికీ నమస్కారం। मेरे भाइयों, मेरे बहनों, ये हिंदुस्तान में हर मुसलमान भाई, हर हिंदू भाई, भाई भाई के तरह हमें उनके ईद को हमें, हमारे देवला को उन्हों, उनके महीना हमें जाको हिंदुस्तान में भाई भाई का तरह रहते हैं। एक मुल्क वाला पाकिस्तान वाला ये मुसलमान भाइयों को अलग करने के लिए चाहता है। अल्हम्दुलिल्लाह ये हिंदुस्तान में सभी भाई भाई एक को एक छोड़ लेते नहीं। हिंदुस्तान वाला अगर से चाहे तो पाकिस्तान वाला हिंदुस्तान वाला के खाली एक आवाज, एक फूकना, फूक तो मार लो जाने वाला पाकिस्तान। तू सही रहे तो तू सही माँ को लड़, चोरा से वो कौन की टूरा गैस वाले को पाप उनके जाना करना अल्लाह ताला भी दिए पसंद करता नहीं, वैसे वाला को अच्छी मौत भी आती नहीं। अल्हम्दुलिल्लाह सब जना अस्सलाम वालेकुम, वालेकुम सलाम।
సైలెంట్ గా ఉండండి. పహల్గాం ఉగ్ర ఉగ్రవాదులను తీయాలి. పహల్గాం ఉగ్రవాదులను, పహల్గాం ఉగ్రవాదులను, పహల్గాం ఉగ్రవాదులను, పహల్గాం ఉగ్రవాదులను, దాడికి పాల్పడిన పహల్గాం ఉగ్రవాదులను, కాశ్మీర్లో దాడికి పాల్పడిన ఉగ్రవాదులను, కాశ్మీర్లో దాడికి పాల్పడిన ఉగ్రవాదులను,
ఉగ్రవాదులను, ఉగ్రవాదులను, కాశ్మీర్ ఉగ్రవాదులను.
అమరులైన హిందువులను శాంతి చేకూరాలనండి. అమరులైన హిందువుల ఆత్మకు, అమరులైన హిందువుల ఆత్మకు, అమరులైన హిందువుల ఆత్మకు, అమరులైన హిందువుల ఆత్మకు, కాశ్మీర్లో అమరులైన హిందువుల ఆత్మ శాంతికి, వాళ్ళ ఆత్మకు, అమరులైన హిందువుల ఆత్మకు, అమరులైన హిందువుల ఆత్మకు.
భారత్ మాతా की, भारत माता की, भारत माता की, भारत माता की जय हिंद।
పాకిస్తాన్ పాకిస్తాన్ భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత. ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం.
పాకిస్తాన్, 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 పాకిస్తాన్. ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. భారత్ మాతా కే, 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 భారత్ మాతా కే.
बोलो भारत माता की, बोलो भारत
माता की, भारत माता की।
ఒకరికైనా ఒకరు పట్టుకోండి. మానవహారం. ఇంకా వెనక్కి పోండి. ఇంకా వెనక్కి పోండి.
ఉగ్రవాదుల్ని, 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 ఉగ్రవాదుల్ని. గత మూడు పర్యాయాలు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత కాశ్మీర్లో three seventy article three seventy రద్దు చేసిన తర్వాత భారతదేశానికి ఒక తలైనటువంటి జమ్మూ కాశ్మీర్లో శాంతి ఈరోజు బ్రహ్మాండంగా పరిడిల్లుతున్న టైంలో ఈ పాకిస్తాన్ కుట్రలతో, అనేక కుట్రపూరితమైన రాజకీయాలతో ఈరోజు సైనికులుగా వచ్చి పెహల్గాంలో, అందమైన పెహల్గాంలో ఈరోజు అక్కడ టూరిస్ట్ ఎంతో అభివృద్ధి చెందుతోంది. అట్లా ఈరోజు భారతదేశంలో అది కూడా ఒక భాగమైనటువంటి కాశ్మీర్లో ఆ అందాలను తిలకించడానికి ఎంతో మంది అమాయకులు వెళితే సైనిక దుస్తులతో వచ్చినటువంటి నరరూప రాక్షసులు, ఈ ఉగ్రవాదులు ఈరోజు మన వాళ్ళని అమరులైన చాలా మంది అమాయకులు పట్టుబెట్టుకున్నారు. వాళ్ళకంతా వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని పలమనేరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆదేశానుసారం మేము ఈరోజు శాంతియుత ర్యాలీ నిర్వహించినాము. ఎందుకంటే వాళ్ళ ఆత్మకు ప్రగాఢ శాంతి కలగాలని మేమంతా కూడా వాళ్ళకి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ ఉగ్రవాదం తుదముట్టించేందులో మేమంతా ఒకటవుతాము. భారతదేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు ప్రతి ఒక్కరూ ఉండము. మాకు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ భేదాలు లేదు. మేమంతా ఇండియన్స్. ఈ ఇండియన్స్ మేము తలుచుకుంటే మేము కనీసము ఉచ్చబోస్తే ఉచ్చ కొట్టుకొని పోతుంది ఈరోజు పాకిస్తాన్ దేశము. అది మీరు గుర్తించుకోకుండా, మీ బలమేంటో తీర్చుకోకుండా ఈరోజు మా అమాయకులైన ప్రాణాలు బలిగొండ దీనికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదని మేము ఘంటాపథంగా చెప్తున్నాము. మేము రాజకీయాలు పక్కన పెడతాం, కుల మతాలను పక్కన పెడతాం. మీ పైన కక్ష దాచుకునే దానికి ఈ ఉగ్రవాదం తుదముట్టిన మేమంతా ఐకమత్యం కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ అమరులైన వారికంతా కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున శోకాతప్త హృదయాలతో వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రతి ఒక్కరు కూడా మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. వాళ్ళకి అశ్రు నివాళులు అర్పిస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై హింద్.
ఈరోజు కూటమి ప్రభుత్వంతో మన ప్రియతమ నాయకులు అమరణ గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు, కూటమి ప్రభుత్వము ఆదేశాల మేరకు ఈరోజు నిన్న జరిగిన కాశ్మీరు ఘటనలో చాలా దిగ్భ్రాంతికి గురైనాము. ఎందుకంటే చాలా ఘోరంగా పాకిస్తాన్ సంబంధించిన తీవ్రవాదులు మన భారతీయుల పట్ల చేసిన ఆ యొక్క గన్ షూట్ ఏదైతే ఉందో చాలా బాధాకరము. కొన్ని వీడియోస్ ప్రతి ఒక్కరూ లైవ్లో కూడా చూశారు. కొన్ని మొన్న రీసెంట్గా జరిగిన ఆరు నెలలు పెళ్లి జంటను కూడా కనీసము వాళ్ళు క్షమించకుండా వాళ్ళని కాల్చడము చాలా దారుణము. ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోస్ చూసి చాలా భారతీయులు అందరూ చలించిపోయినారు అనేసి కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైతే ఈ కార్యక్రమానికి పూలుపడ్డారో, ఎవరైతే ఈ ఈ కార్యక్రమాన్ని చేశారో వాళ్ళని భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరు వదలని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా భారత ప్రభుత్వం కూడా వాళ్ళని వదలనేసి కూడా తెలియజేసుకుంటున్నాము. వారిని కఠినంగా శిక్షించడం గ్యారంటీ, వారిని ఎక్కడ ఉన్నా కూడా ఎన్కౌంటర్ ఎన్కౌంటర్ చేయడం గ్యారంటీ. దీని వెనక ఎవరైతే నాయకులు ఉన్నారో, ఏ దేశమైతే ఉందో ఆ దేశాన్ని కూడా త్వరలోనే బుద్ధి చెప్పేది కూడా గ్యారంటీ అనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటామనేసి జై హింద్, జై తెలుగుదేశం, జై జన్మ.
నమస్కారం. మొన్న మన పహల్గామ్లో జరిగిన చర్య అత్యంత నీచమైన చర్యగా మనం భావించాలి. ఎందుకంటే ఇంతకు ముందు ఎప్పుడు కూడా టెర్రరిస్టులు అనేవాళ్ళు ప్రజాప్రతినిధులపైన మన ఆర్మీ వాళ్ళపైనే టార్గెట్ చేసేవాళ్ళు. కానీ చరిత్రలో మొదటిసారిగా ఒక టూరిస్టుని టార్గెట్ చేసి దానిలో కూడా దానిలో కూడా హిందూ ముస్లిం అని అడిగి అడిగి మరి హిందువుల్ని కాల్చి చంపడం, అది కూడా ఎందుకు అంటే ఇక్కడ భారతదేశంలో హిందూ ముస్లింలు కలిసిమెలిసి ఉన్నారు, అది వాళ్ళకి నచ్చడం లేదు. ఇలా చేస్తే ఇది ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు అక్కడ కొట్టుకొని కులమతాలతో విచ్ఛిన్నం, దేశం విచ్ఛిన్నం అవుతుందనేసి చర్యగా వాళ్ళు చేయడం జరిగింది. దీనికి మన రాష్ట్రానికి సంబంధించి కూడా ఇద్దరు వ్యక్తులు మరణించడం జరిగింది. దాన్ని స్వయంగా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వాళ్ళని కలిసి సంఘీభావం తెలిపి మమ్మల్ని కూడా ప్రతి నియోజకవర్గంలో మీరు సంఘీభావం తెలపాలని కోరడం జరిగింది. ఈరోజు ఖచ్చితంగా ఇలా కూటమి ప్రభుత్వం పైన మేమందరూ కలిసి చనిపోయిన వాళ్లకు సంఘీభావం తెలుపుతూ అలాంటి టెర్రరిస్టులను ఖచ్చితంగా వాళ్ళని రోడ్డు పైన ఉరి ఉరితీసి చంపాలని మేము మోడీ గారికి కేంద్ర ప్రభుత్వం తెలియజేస్తాం.
మొన్నటి రోజు జరిగిన ఉగ్రవాదుల దాడుల్లో మరణించిన ఇండియన్స్ అందరికీ కూడా నివాళులు అర్పిస్తూ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని, కులమతాల మధ్య చిచ్చు పెట్టాలనే ధోరణితో పాకిస్తాన్ ఈ దుశ్చర్యకు పాల్పడింది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకోవాలి ఇప్పటికైనా. దుర్మార్గులారా, పాకిస్తాన్ నీచులారా, మానవ జన్మ ఇస్తారే కానీ మనిషి జన్మకి విలువ లేకుండా చేస్తున్న పాకిస్తాన్ వాళ్ళని ప్రపంచ పటంలోనే తుదిముట్టించాలని ప్రతి దేశము కూడా పాకిస్తాన్ని ఉగ్రవాద దేశంగా ప్రకటించి ప్రతి ఒక్కరు కూడా ఉగ్రవాదాన్ని నశింపజేసే విధంగా పాకిస్తాన్ ఎప్పుడైతే నాశనం అవుతుందో ఉగ్రవాదం అప్పుడే నాశనం అవుతుంది. ప్రతి ఒక్క ఉగ్రవాద సంస్థ కూడా పాకిస్తాన్ చెప్పు చేతుల్లోనే నడుస్తుందని ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా కానీ ప్రపంచ దేశాలన్నీ కూడా ఇప్పుడు ఏకమై ఇండియానే కాదు ప్రపంచ దేశాలని ఉగ్రవాదం అనేది నశింపజేస్తా ఉంది, చాలా ఇబ్బంది పెడతా ఉంది, ఎంతో మంది ప్రాణాలను బలిగొంటా ఉంది. కాబట్టి పాకిస్తాన్ని బుద్ధి చెప్పే విధంగా ప్రతి దేశము కూడా ఐకమత్యమై పాకిస్తాన్ని తుదిముట్టించాలని, పాకిస్తానీలకు బుద్ధి చెప్పాలని, ఉగ్రవాదాలను మొత్తము కూడా నాశనం చేసి మంచి సమాజాన్ని నిర్మించాలని తెలియజేసుకుంటున్నాము. మరణించిన వారందరికీ కూడా నివాళులు అర్పించుకుంటున్నాం.
ఈరోజు భారతీయులందరూ కూడా చాలా బాధతో ఉన్నారు. ఎందుకంటే శాంతికి చిహ్నమైనటువంటి భారతదేశంలో ఈ ఉగ్రవాదులు ఏదో ఒక విధంగా చిచ్చు పెట్టాలని ఏదో ఒక దుష్కార్యాలు చేస్తున్నారు. దయచేసి ఉగ్రవాదులారా గుర్తుపెట్టుకోండి, భారతీయులందరూ ఒకటైనారంటే మీరు అసలు సరిపోరు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని శాంతి మార్గంలో నడిచినట్లయితే మీకు సమాధానం, అందరికీ సమాధానం. కాబట్టి ఈ యొక్క ఉగ్రవాదుల్ని మేమందరూ కూడా తీవ్రంగా ఖండిస్తూ అమరన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన ర్యాలీని చేపట్టడం జరిగింది. అందుకనేసి మనమందరూ కూడా ఐక్యంగా ఉండి ఈ ఉగ్రవాదుల్ని తుదిముట్టించడానికి మనందరూ కంకణం కట్టుకోవాలని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా మేమందరూ కూడా ఐక్యత ఉన్నామని తెలియచేయాలని కోరుకుంటూ జై హింద్, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.
రోజు మన పలమనేరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ తరఫున కార్గిల్ కాశ్మీర్లో జరిగిన హిందువులపై జరిగిన పర్యాటకులు హిందువులపై జరిగిన దాడికి నిరసిస్తూ నిరసన కార్యక్రమం మరియు వారికి సంఘీభావ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మేము పాకిస్తాన్ తీవ్రవాదులకు ఒకే ఒక హెచ్చరిక చేస్తున్నాము. ఏమంటే మా భారతదేశ ప్రభుత్వం, మోడీ గారి నేతృత్వంలో ఉన్న భారతదేశ ప్రభుత్వం ఏ చర్యలు అయితే వారి పైన తీసుకుంటుందో వారికి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వము పూర్తి సహాయ సహకారాలు అందిస్తుంది. అదేవిధంగా భారతదేశంలో పుట్టిన నిజమైన భారతీయులందరూ కూడా వారు తీసుకునే చర్యలకు ఎటువంటి మద్దతు కావాలన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా కానీ ప్రతి ఒక్కరు పూర్తి మద్దతు తెలియజేస్తారు. మన భారతదేశంలో మరొక్కసారి ఇటువంటి తీవ్రవాది దాడి జరగకుండా వెతికి వెతికి తీవ్రవాదులన్న ప్రతి ఒక్కరిని వెతికి వెతికి వెంటాడి హతమార్చాలని మోడీ గారిని కోరుకుంటూ అందరికీ జై హింద్. భారత్ మాతా.